ఈ టైం అయింది కదా, మమ్మీ లేచింది, డాడీ లేచినారు. నాకు డోర్ తీరా అని కొడుతున్నాడు. ఉందా చూడండి, మమ్మీ లేచినారు, నన్ను లేపలేదు, నన్ను డోర్ వేసి పెట్టినారు మమ్మీ. ఎందుకు మళ్ళీ ఎందుకు వండుకున్నావు అన్న? పడుకున్నావాడా? పడుకున్నాడా? డోర్ వేసుకున్నాడా వాడు? వేసుకున్నాడా? అయ్యో సంతోషం అని సంతోషం వద్దులే. బుట్టయ్యాలా? ఓ పాలకంట చూడండి, చూడండి ఆడికే పోతాడంట చూడండి. వీడు ఎప్పుడు లేస్తే అప్పుడు పాలే. చూడు, ఆ చూడు, అబ్బా చలి చలి పెడుతుంది చిన్ను. యాడికి పోతావు, చలి పెడుతుంది గున్ను. ఇంకా చూడు మబ్బు మబ్బుగా ఉంది, చలి పెడుతుంది. దానేనా చూస్తున్నాడు తొంగి తొంగి. దా లోపలికి రా.